Good morning everyone, happy Karthika Pournami. And చూసేయండి, ఆలస్యం చేయకూడదు అసలే. చూస్తున్నారా ఏం చూపిస్తుంది, ఏంటో కవర్లో చూపిస్తుంది, ఒత్తులు చూపిస్తుంది, ఏంటి కాటన్ ఏంటి అని చూస్తున్నారా? ఏం లేదండి, కార్తీక మాసంలో గంగాదీపం చాలా స్పెషల్ కదా, చాలా పవర్ఫుల్ కూడా, శివుడికి చాలా ఇష్టం అంటారు. సో అందుకనే ఈ గంగాదీపం మనం నదిలోకి వెళ్ళి మరీ వెలిగించాలంటే కూడా చాలా కష్టమైపోతుంది కాబట్టి మనం ఈజీగా ఇంట్లోనే తులసి చెట్టు ముందు రోజు వెలిగించుకోవచ్చు, పొద్దున సాయంత్రం వెలిగించుకోవచ్చు. అది ఎలా అనేది మీకు చూపిస్తున్నాను. అండ్ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంది దానికి కావాల్సిన అంతగానం ఏం డబ్బులతో ఖర్చు అయ్యే పని ఏం కాదండి, ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసుకోవచ్చు. చూస్తున్నారా నేను ఏం కట్ చేస్తున్నానో, మన కూరగాయల కవర్ ఉంటుంది, లేదు అంటేనే మనం షాపింగ్ మన బట్టలకి వస్తుంది కదా, ఏదన్నా డ్రెస్సెస్ కానీ ఏమైనా తీసుకున్నప్పుడు వాటికి వస్తుంది కదా, ఆ కవర్ అయితే స్టాండర్డ్గా ఉంటుంది. దాన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. దాన్ని అంటే మనం దీపం వెలిగించడానికి చిన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చేసుకొని మధ్యలో నీడిల్తో కానీ దేనితోనన్నా కానీ మధ్యలో హోల్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మన దగ్గర ఎలాగో కాటన్ ఉంటుంది, మనం దీపారాధన చేస్తాం కాబట్టి అది కూడా మనం బయట నుంచి కొనుక్కొచ్చేది ఏం కాదు కదా. సో నార్మల్గా మనం మధ్యలో హోల్ పెట్టిన దగ్గర ఈ కాటన్ని బయటికి పువ్వొత్తిలాగా బయటికి తీయాలి. బయటికి తీసిన తర్వాత దీపం వెలగడానికి మంచిగా ఈజీగా మనకి ఉండేటట్టు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో కింద పువ్వొత్తిలాగా చేస్తేనే ఆయిల్లో కింద వత్తి మునుగుతుంది, ఆ కవర్ అనేది మనకి సపోర్ట్గా ఉంటుంది వాటర్లో మునిగిపోకుండా. దాన్ని ఎలా వెలిగించుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారా ఎంత ఈజీగా అయిపోయింది, ఏమన్నా ఖర్చు ఉందా? చాలా సింపుల్ పని. అలా వాటర్లో డైరెక్ట్గా వేయకండి, నేను చూపిస్తున్నానని. సో అలా గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని, వాటర్ తీసుకున్న తర్వాత తక్కువ ఉండాలి వాటర్, ఎందుకంటే మరీ పైన కూడా మనం పైదాకా కూడా వాటర్ పోసుకోవచ్చు, కాకపోతే గాలికి కొంచెం అటు ఇటుగా దీపం అల్లాడుతూ ఉంటుంది కాబట్టి కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా వాటర్ పోసుకొని కొంచెం అంత ఆయిల్ పోసుకోవాలి. మనం ఎక్కువసేపు వెలగాలి అంటే కూడా వాటర్ పోసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెమే పోసుకున్నాను. మినిమం టూ అవర్స్ వస్తుంది ఆ దీపం అనేది. అలా ఆయిల్ పోసుకున్న తర్వాత పువ్వొత్తిని మనం చేసుకున్నాం కదా, ఆ కవరు ఆ పువ్వొత్తిని దాన్ని ఆ ఆయిల్లో వేయాలి. అది పైన కొంచెం త నూనెతో తడపాలి, అప్పుడు మంచిగా వె వెలుగుతుంది. ఒక బేషన్ తీసుకొని అందులో పువ్వులు వేసుకోవాలి. ఎలాగో మనం దీపానికి పువ్వులు పెట్టుకుంటాం కదా, అలాగా ఒక బేషన్లో వాటర్ తీసుకొని అందులో పువ్వులు వేసుకొని ఆ గ్లాసు అందులో మధ్యలో పెట్టేసి కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ దీపాన్ని వెలిగించామనుకోండి, అది నీళ్ళల్లో వెలిగించిన ఫలితమే ఉంటుంది మనకి. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఏమంత టెన్షన్ పడకుండా, ఏమంత రంది పడకుండా ఇంట్లోనే గంగాదీపం ఇలా వెలిగించండి. ఆ శివయ్య అనుగ్రహం మీరు తప్పనిసరి పొందండి. చూస్తున్నారా, రోజు నేను ఉదయం అండ్ సాయంత్రం కార్తీక మాసం అంతా ఇలానే వెలిగిస్తానండి. ఎలా ఉంది? బాగుంది కదా? మనమైతే నదులలోకి వెళ్ళలేం కదా, ఇలా చేయండి. నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ప్లీజ్ ఈ సీతని సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. And thank you so much అండి లాస్ట్ వరకు వీడియో చూసినందుకు.